గిద్దలూరు Aryavysya officials and professionals association ఆధ్వర్యంలో మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా గురువారం నాడు మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ గొప్ప మహోన్నతమైన కార్యక్రమాన్ని గిద్దలూరు ప్రభుత్వ వైద్యశాల సూపరింటెండెంట్ డాక్టర్ ఆదాం, ప్రముఖ గ్యాస్ట్రోలాజిస్ట్ డాక్టర్ కిరణ్ రక్తదాన శిబిరాన్ని రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా గిద్దలూరు పట్టణం మరియు పరిసర ప్రాంతాల యువత పెద్ద సంఖ్యలో పాల్గొని రక్తదానం చేసి మరో ప్రాణానికి జీవితం అందించగలిగారు. ఈ సందర్భంగా పలువురు పెద్దలు మాట్లాడుతూ రక్తదానం చేసిన ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ రానున్న రోజుల్లో ఇలాంటి సేవా కార్యక్రమాలు మరిన్ని చేయాలని, యువతకు మార్గదర్శకంగా నిలవాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో 50 మంది రక్తదాతలు రక్తదానం చేయడం చాలా సంతోషకరమని అవోపా నిర్వాహకులు ప్రశంసించారు. ఈ కార్యక్రమంలో దారా రాములు, అవోపా అధ్యక్షులు కె సుబ్బారావు, కార్యదర్శి సూర్య సుబ్బరామయ్య, కోశాధికారి మొదలగు వారు పాల్గొన్నారు.
ఈ విధమైన స్ఫూర్తి మిగతా సంస్థలు కూడా తీసుకొని రాబోయే కార్యక్రమాల్లో కూడా మేము ముందుంటామని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను.
ఇచ్చేసినటువంటి ఆహ్వానితులకి, రక్తదానం చేయడానికి వచ్చినటువంటి ఔత్సాహికులందరికీ కూడా నా నమస్సుమాంజలు. ఈ కార్యక్రమాన్ని అవోపా సంస్థ చేపట్టడం ముదావహం. ఈ కార్యక్రమంలో మాకు సహాయ సహకారాలు అందించినటువంటి గ్రామంలో ఉన్నటువంటి, గిద్దలూరులో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ పిల్లల్ని పంపించడం అయితేనేమి, తర్వాత ఈ ఆర్థిక సహకారం అందించడం అయితేనేమి, వాసవి దేవస్థానం వాళ్ళు ఈ కళ్యాణ మండపాన్ని అప్పచెప్పి రక్తదాన శిబిర కేంద్రంగా ఏర్పాటు చేసుకోమని చెప్పినందుకు వారికి మనపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఇలాంటి సేవా కార్యక్రమాలను మిగిలినటువంటి స్వచ్ఛంద సంస్థలు కూడా పూనుకొని ఈ కార్యక్రమాలను చేస్తే బాగుంటుందనే నా ఆలోచన. వారందరికీ కూడా మరలా మరలా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఇక్కడ ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి వాళ్లకు భవిష్యత్తులో కూడా ఇంకా అనేకమైనటువంటి స్వచ్ఛంద సేవా కార్యక్రమాలను చేయాలని చెప్పి మేము అనుకోవడం జరిగింది. మరి అందరూ సహకరించి ఆ కార్యక్రమాలకు సహాయ సహకారాలు అందించవలసిందిగా మనవి చేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.